పొదుపు ఈ మాట వినగానే గుర్తొచ్చేది మహిళలే. పొదుపు సంఘాలతో స్వయం సమృద్ధి, సాధికారత సాధించిన మహిళల విజయగాథలు ఎన్నో. మేలి మలుపు తీసుకున్న జీవితాలు ఇంకెన్నో. మరి పురుషులకు పొదుపు సంఘాలు ఉంటే? కేంద్ర ప్రభుత్వము అలాంటి ఆలోచనే చేసింది. అసంఘటిత కార్మికుల జీవితాల్లో చిరుదీపం వెలిగించాలని ప్లాన్ చేసింది. లక్షలాది మంది మహిళల జీవితాల్లో పొదుపు సంఘాలు వెలుగులు నింపాయి. ఆర్థిక, సామాజిక అభివృద్ధికి తోడ్పడ్డాయి. పురుషుల జీవితాల్లోనూ మార్పు తెచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు ప్రారంభించింది. జాతీయ పట్టణ జీవనోపాధి మిషన్ NULM 2.0 కింద కార్యాచరణ మొదలుపెట్టింది. కేంద్ర ప్రభుత్వ మార్గదర్శనంలో మెప్మా ఆధ్వర్యాన పురుషుల పొదుపు సంఘాలు ఏర్పాటయ్యేలా రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తోంది. అసంఘటిత రంగం కార్మికులకు పురుషుల పొదుపు సంఘాల్లో చేరే అవకాశం ఉంటుంది. మరీ వివరంగా చెప్పాలంటే భవన నిర్మాణ కార్మికులు, రవాణా రంగం, జొమాటో, స్విగ్గీ, ఓలా, ఉబెర్ లాంటి సంస్థల్లో పనిచేస్తున్న గిగ్ వర్కర్లు పురుష పొదుపు సంఘాల్లో చేరవచ్చు. ఆటో, రిక్షా, తోపుడు బళ్ల కార్మికులు, వీధుల్లో చెత్త సేకరించే వాళ్లు అర్హులే. వృద్ధులు, పిల్లల సంరక్షణ కేంద్రాలతో పాటు ఇళ్లలో పనిచేసే వాళ్లు కూడా చేరే అవకాశం ఉంది. 18 నుంచి 59 ఏళ్ల మధ్య వయసున్న వారికే సభ్యులుగా అవకాశం కల్పిస్తారు. ఒక్కో గ్రూప్లో కనీసం 5గురు ఉండాలన్నది నిబంధన. ఒకరిద్దరు ఎక్కువున్నా పర్వాలేదు. ఒకవేళ తక్కువైనా ఎలాంటి ఇబ్బంది లేదు. ఒక్కరు మాత్రమే ఉన్నా మెప్మా రీసోర్స్ పర్సన్ని కలిస్తే చాలు. ఏదో ఒక సంఘంలో చేర్పించే బాధ్యత వాళ్లే తీసుకుంటారు. ఈ ప్రక్రియ మరింత సులువుగా ఉండేలా మార్చి 1 నుంచి సచివాలయాలు, మున్సిపల్ ఆఫీసుల్లో సుయోగ్ సెంటర్లు అందుబాటులోకి తెస్తున్నారు. పురుషుల పొదుపు సంఘాల్లో చేరే వారి ధృవీకరణ కోసం ఆధార్ లేదా ఏదో ఒక ఐడి కార్డు తప్పకుండా కలిగి ఉండాలి. పొదుపు సంఘం ఏర్పడ్డాక ఉమ్మడి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి. మెప్మా కమ్యూనిటీ ఆర్గనైజర్లు లేదా సిటీ మిషన్ మేనేజర్లను కలిస్తే 500 రూపాయలతో ఖాతా తెరిపిస్తారు. ఆ తర్వాత ప్రతి నెలా సంఘం సభ్యులు సమావేశమై ఒక్కొక్కరు కనీసంగా 100 రూపాయల చొప్పున పొదుపు చేయాలి. అంతకు మించి ఎంతైనా చేయవచ్చు, అది మీ ఇష్టం. 3 నెలల పాటు సంఘం కొనసాగితే కేంద్ర ప్రభుత్వం 10,000 రూపాయల రివాల్వింగ్ ఫండ్ ఇస్తుంది. ఏప్రిల్ 1 నుంచి ఈ మొత్తాన్ని 20,000కు పెంచుతోంది. 6 నెలల తర్వాత కూడా సంఘం కొనసాగుతుంటే బ్యాంక్ లోన్ తీసుకునే అర్హత వస్తుంది. అప్పటి వరకు ఎంత సొమ్ము పొదుపు చేశారో అంతకు 6 రెట్లు లోన్ పొందే ఛాన్స్ ఉంటుంది.
గ్రూపు సభ్యులు పొదుపు చేసిన డబ్బుల్ని అంతర్గతంగా ఎవరికైనా అప్పుగా ఇవ్వచ్చు. ఆ డబ్బుల్ని 12% వడ్డీతో గడువులోపు తిరిగి చెల్లించాలి. కేంద్ర ప్రభుత్వ రివాల్వింగ్ ఫండ్, బ్యాంకు లోన్ అందిన తరువాత గ్రూప్ సభ్యుల వృత్తి, ఉపాధి మెరుగుదలకు వాడుకోవచ్చు. లేదా కుటుంబ అవసరాలకు రుణంగా వినియోగించుకునే అవకాశం ఉంది. సకాలంలో తిరిగి చెల్లిస్తే బ్యాంకు నుంచి అదనపు రుణం పొందొచ్చు. ఒకవేళ బ్యాంకు లోన్పై వడ్డీ 7% దాటితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండగా ఉంటాయి. మిగిలిన వడ్డీ మొత్తాన్ని కేంద్రం 60%, రాష్ట్రం 40% చొప్పున భరిస్తాయి. పొదుపు సంఘాలతో మగవాళ్లకు సంఘటిత శక్తి వస్తుందని అధికారులు అంటున్నారు.
మహిళలకి ఎలా అయితే ఈ ఎస్హెచ్జి మూవ్మెంట్ వచ్చిన తర్వాత చాలా ఫైనాన్షియల్ అండ్ సోషల్ స్టెబిలిటీ వచ్చిందో, అలాగే ఈ వల్నరబుల్ గ్రూప్స్ కూడా ఏదైతే ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉద్యోగాలు చేస్తూ చాలా చాలా ఇన్కమ్తో ఉంటున్నారో వాళ్ళకు కూడా ఒక సంఘటిత శక్తిని ఏర్పరచడం ద్వారా వాళ్ళు కూడా ఫైనాన్షియల్గా, సోషల్గా స్టేబుల్ అయ్యే అవకాశం ఇవ్వాలనేది ముఖ్య ఉద్దేశం. ఒక ఇండివిజువల్ వ్యక్తి కంటే ఒక గ్రూప్కి శక్తి ఎక్కువ ఉంటుంది. ఒక ఐదుగురు ఆరు కలిసి వాళ్ళ సమస్యలు చర్చించుకుంటే చాలా విషయాలకి పరిష్కారాలు వస్తాయి. అండ్ ఈ సంఘటితగా ఉన్న శక్తిని నడిపిస్తాకి డిపార్ట్మెంట్, గవర్నమెంట్ వర్క్ చేస్తూ ఉన్నారు.
సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా పొదుపు సంఘాల్లో చేరిపోండి. డబ్బుల్ని ఆదా చేసుకుని ఆర్థిక సమస్యల్ని తీర్చుకోండి.